పాతకాలపు రాజకీయాలు ఫ్యాక్షన్ రాజకీయాలు ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పారనుకుంటే వారు అమాయకత్వం గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి ఆయన మరణానికి ఆయన హతీ కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్లీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడు గేస్తారు లేదా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం ఆయన గడిచినటువంటి పదిహేను రోజులుగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట వ్యాప్తంగా చేపడుతున్నటువంటి రోడ్ షోస్ గాని ఆయన సమావేశాలు గాని సభలకు గాని వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓరవలేని తనం నేను మూడు పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా సరే నాకు ఎక్కడా కూడా ప్రజాదరణ రావట్లేదు నాకు నేను మళ్లీ ఓడిపోబోతున్నాను అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకి కవింపు చర్యలకి చంద్రబాబు నాయుడు పాల్పడుతూ ఉన్నారు ఇది సమంజసం కాదు ప్రజలు ప్రజాస్వామ్యం అన్నిటికంట గొప్పది డెఫినెట్ గా రేపు రాను కాలంలో రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో కల్లో మళ్లీ రెండు పేల పంతొమ్మిది ఫలితాలే ప్రజలు రిపీట్ చేస్తారు జూన్ నాలుగో